నమస్కారం, welcome to Wisdom News. Nellore జిల్లా రాపూరు మండలం గుండవోలు గ్రామం బీసీ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో 4 నెలలుగా ఉపాధ్యాయులు లేరని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు మొత్తం 26 మంది విద్యార్థులు ఉండగా ప్రతిరోజు స్కూల్కు వచ్చి ఖాళీగా కూర్చొని చదువు లేకుండానే ఇంటికి వస్తున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ స్కూల్కు ఉపాధ్యాయులు ఎప్పుడు వస్తారు అనేదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందని వారు అంటున్నారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు పలుమార్లు మండల విద్యాశాఖ అధికారికి విన్నవించినా ఎటువంటి స్పందన లేదని ఆరోపిస్తున్నారు. ఈ రోజు స్కూల్ చైర్మన్ దగ్గునేటి కావేరి విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి ఉపాధ్యాయుడు లేని స్కూల్ మాకు వద్దు అంటూ పాఠశాలకు తాళం వేసి నిరసన తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే ఉపాధ్యాయులను నియమించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఎన్ని నెలల నుంచి రావట్లేదమ్మా టీచర్లు?
చెప్పేవాళ్ళు
రోజు వస్తారా?
వస్తారు, ఆడుకుంటారు, వస్తారు.
కానీ వాళ్ళు ఆడుకునేది వెళ్ళిపోతూ ఉంటారు.
మేమంటే ఆడ నుంచి ఛార్జీలు పెట్టి పంపిస్తున్నాం ఆడ పిల్లకాయలు.
ఎవరైనా సారు వేసారు సారు?
ఎక్కడి నుంచి? ఏ ఊరు?
కొత్తగుండ నుంచి మా పిల్లకాయలు వచ్చేది, ఆడ నుంచి వస్తారు.
కొత్తగూడెం. టీచర్ లేనప్పుడు ఎందుకు పంపిస్తున్నారు?
4 నెలల నుంచి ఏం చేస్తారు?
ఏం చేస్తాం, వస్తారు వస్తారు అని అంటున్నా, లేకున్నా మేము ఇంక ఇది కుదరదు, పోయి తాళం వేసేద్దామని వచ్చాము.
ఎవరు సార్ ఇక్కడ ఉండేది?
సార్ ఏం లేదు, చైర్మన్ తాళం వేద్దామని వచ్చాము.
ఎంఈఓ గారికి కంప్లీట్ చేయాలను
చేస్తాను వాళ్ళకి తెలియకుండా ఉంటుంది, సార్ వచ్చేది రాదు, వాళ్ళకి తెలియకుండా ఉంటుంది, వాళ్ళు చూస్తూ ఉంటారు గవర్నమెంట్.
ఏమని చెప్పలేదా?
చెప్పాము కానీ ఏం రిప్లై లేదు వాళ్ళు. అందుకని మేము తాళం వేసుకొని వెళ్ళిపోతాం, మేము పంపించము స్కూల్కి అని వచ్చాము. మేము తాళం వేసుకున్నాము.
ఇంకా ఉన్నారు చాలా మంది పిల్లలు, సార్ రావటం లేదు ఆ బడికి ఎందుకు అని చెప్పి పంపించకుండా ఇళ్ళల్లో పెట్టుకున్నారు. సార్ రాకపోయే రాకపోయే అక్షరం రావాలనే కదా పంపించేది బడికి, అక్షరం రానప్పుడు ఎందుకు అని చెప్పి ఇళ్ళల్లో పెట్టుకున్నారు. ఇంకా ఉన్నారు చాలా మంది పిల్లలు, సార్ రావటం లేదు ఆ బడికి ఎందుకు అని చెప్పి పంపించకుండా ఇళ్ళల్లో పెట్టుకున్నారు. సార్ రాకపోయే రాకపోయే అక్షరం రావాలనే కదా పంపించేది బడికి, అక్షరం రానప్పుడు ఎందుకు అని చెప్పి ఇళ్ళల్లో పెట్టుకున్నారు.
ఐదో తరగతి దాకా ఉన్నాడా? ఐదు దాకా ఉందా?
ఐదు దాకా. ఆడ ఆటో పెట్టుకొని 7:30కే పిల్లకాయలు తొందరగా పంపించేస్తాం.
అక్క, ఎంఈఓ చెప్తే ఏమన్నాడా?
ఎమ్మి ఏం చెప్తున్నారు, పంపిస్తాంలే పంపిస్తాం వస్తారులే సార్లు అన్నారు. వేరే.
ఎన్ని నెలల నుంచి లేడుకా సార్ ఈడ?
4వ నెల ఇది, 4 నెలలు కావస్తుంది.
వాళ్ళ తల్లిదండ్రులు
పిల్లకాయలు వచ్చి పోతారు అంతే కదా?
వచ్చిపోతున్నారు.
రా ప్రసాద్, లాంగ్ లాంగ్ ఇద్దాం.
నా పేరు నారాయణమ్మ, మాది కొత్తగుండవోలు. కొత్తగుండవోలు నుంచి మేము పిల్లల్ని అయితే అక్కడ ఛార్జీలు ఇచ్చి పంపిస్తున్నాము. అయినా కానీ ఇక్కడ ఐవోర్లు అయితే రావట్లేదు. మేము ఎంతెంతో పిల్లల్ని చదివించుకోవాలని మేము ఎంతెంతో పశ్చాత్తాపం పడుతున్నాము. అయినా కానీ పిల్లలకైతే చదువు రావట్లేదు, ఐవోర్లు అయితే అసలు రావట్లేదు. ఎందుకో కానీ ఈ మాటలైనా విని మాకు పిల్లలకి ఐవోర్లు పంపించాలని మనం చేసుకుంటున్నాం.
నేను ఇక్కడ చైర్మన్ని. ఇక్కడ 3 నెలల పై నుంచి సార్ వాళ్ళు ఏం రావటం లేదు. మేము ఇక్కడ పిల్లకాయలని ఛార్జీలు పెట్టి పంపించుకుంటున్నాము. సార్ వాళ్ళు ఏం రావటం లేదు. పిల్లకాయలు వస్తున్నారు, మళ్ళీ ఇళ్ళకి వస్తున్నారు.
మీది ఏ ఊరు?
మాది గుండవోలు. మేము కొత్త ఊరు నుంచి, కొత్త గుండవోలు నుంచి పాత గుండవోలు పంపిస్తున్నాం ఛార్జీలు పెట్టి పిల్లకాయలు.